Hello viewers, welcome to our channel Nandyal Properties. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు please subscribe the channel for more videos. మనకు beautiful two B H K independent house అయితే సేల్కి వచ్చిందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే మన Nandyal Fatima Nagar near Jagajjanani temple అండి. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి కామన్ వాష్రూమ్ అనేది ఉంటుంది. అండ్ టోటల్ హౌస్కి వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేయించారండి. అండ్ ఇది వచ్చేసి మనకి west facing house. And present మీరు చూస్తుంది hall area. This is T V unit. And ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ చాలా బాగా చేయించారు. అండ్ ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. అండ్ హౌస్ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే టోటల్గా టూ సెన్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి టీవీ యూనిట్. అండ్ ఇక్కడ కిచెన్ చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్లా ఉంటుందండి. అండ్ కిచెన్లోనే కార్నర్లో పూజ యూనిట్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ అయితే చేయించారు. అండ్ ఈచ్ రూమ్కి different types of false ceiling అయితే చేయించారండి. అండ్ ఇక్కడ కిచెన్కి పక్కన మనకి సెకండ్ బెడ్రూమ్ ఉంటుందండి. అండ్ ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేయించారు. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అదర్వైజ్ మేము డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తామండి. అండ్ ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అండి. అండ్ ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి స్మాల్ బాల్కనీ, అక్కడే మనకి వాష్రూమ్ కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. అండ్ బయట కూడా చూసుకున్నట్లయితే కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. అండ్ మీ ప్రాపర్టీస్ ఏవైనా ఉంటే మా ఛానల్ అయితే ప్రమోట్ చేసుకోవచ్చండి. ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన nandyal properties channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెర్రస్ నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుందండి. అండ్ టోటల్గా మనకి టూ సెన్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మంచి పీస్ఫుల్ ఏరియా అండి ఇది, near Jagajjanani temple, Fatima Nagar. And thank you for watching.